లేకపోతే రేవంత్ రెడ్డి గారు అన్నారనో, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు ఇంకొకరు అన్నారని కాదు. ఓవరాల్గా పొలిటికల్ లాంగ్వేజే మారిపోతూ ఉంది. అయితే వారన్నారని వీరు, వీరన్నారని వారు, వ్యక్తిగతమైన దూషణలు అంతవరకు ఓకే అని అనుకుంటున్నాం మనం. ఇవాళ కేటీఆర్ గారు అక్కడున్న 300-400 మంది కార్యకర్తలు, అనుచరులు వాళ్ళతో కూడా హౌలా హౌలా అనిపించారు ముఖ్యమంత్రిని. సో అంటే ఇది this is not good trend కదా, ఏమనిపిస్తుంది మీకు?
సరే, ట్రెండ్స్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుందంటే చాలా లెంగ్త్ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అదే చెప్తున్నా.
నేను అన్నానుగా ఆ విషయం, మీరు అనకముందు నేనే అన్నాను.
So we have to discuss all those thing. నేనేమంటే అవన్నీ అదే ఇప్పుడు అవన్నీ
ఇండివిజువల్గా అనుకోవడం వేరు, జనంతో కూడా అనిపిస్తే ఎట్లా, రేవంత్ రెడ్డి అవులానా కాదా అన్నట్టుగా ఉంది అది.
నేనేమంటున్నానంటే అవన్నీ చాలా డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఆ చర్చలో పోదలుచుకోలేదు.
అంటే డిస్కస్ చేయడం ఇష్టం లేదు మీకు.
It is 8:16, it is 8:16. I have less time. నేను శ్రీనివాసరెడ్డి గారు అన్న విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను.
బ్రీఫ్గా ప్లీజ్. యా, 2 minutes, 2 minutes.
ఒకటి, ఇంతకుముందు రాకేష్ రెడ్డి గారు చెప్పినట్లు మేము ఎక్కడ ర్యాలీలు చేయలేదు. తెలంగాణ భవన్లో మా కార్యకర్తలు వచ్చారు, కేటీఆర్ గారు వచ్చారు, వెళ్ళారు, మళ్ళీ వచ్చారు.
అది నేను ఒప్పుకోను. I'm sorry.
number two అది మీరు కంటెస్ట్ చేద్దరు.
KCR గారు వెళ్ళినప్పుడు జిల్లాల మొత్తాన్ని పిలుపునిచ్చారు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రావాలి అని.
కానీ మా తెలంగాణ భవన్కే వచ్చారు, మా పార్టీ ఆఫీస్కి వచ్చారండి. We have not created any disturbance.
అవునండి, మీరు ఇందాకేమన్నారు, బందోబస్తు ఎందుకు పెట్టారు అన్నారు, మీరే కార్యకర్తలను పిలిపించారు.
నేనేమంటున్నా, మా కార్యకర్తలు మేము వచ్చాం.
సో అందువల్ల ఒక మాజీ మంత్రిగా ఆయనకి సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది.
రెండోది, తప్పు లేదు, మా పార్టీ ఆఫీస్లో ఉండి మేము మద్దతు తెలిపినాం.
యా, అంతే. ఓకే,
రెండోది, పదే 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 ఇంతకుముందు చెప్పినప్పుడు పర్పస్ ఏంటి అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు.
యా, కరెక్ట్.
నేను కూడా అక్కడికే వస్తున్నాను. ఏంటి ఇప్పుడు ఏస్ నెక్స్ట్ జెన్ అనే సంస్థ స్పాన్సర్ బయటికి పోతే హడావుడిగా ప్రభుత్వాన్ని ఎందుకు ముందుకు తీసుకొచ్చారు అంటే, తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ రేసు తరలిపోకూడదు, ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ నగరానికి వచ్చినటువంటి పేరు దెబ్బతినకూడదు, మొత్తం భారతదేశంలోనే global motor sports car race క్యాలెండర్లో హైదరాబాద్ నగరం ఒకటే ఉంది. ఆ ఫస్ట్ టైం రేస్ జరిగినప్పుడు 22 ప్రముఖ కంపెనీలు రైట్ ఫ్రమ్ మెక్లారెన్ నుంచి జాగ్వార్ వరకు ఆ కంపెనీస్ పార్టిసిపేట్ చేసినాయి. హైదరాబాద్ అండ్ తెలంగాణని ఎలక్ట్రిక్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి ఒక హబ్గా చేయాలా అని చేయడం కోసం ఏదైతే మొబిలిటీ వ్యాలీ ఫామ్ చేసినామో అది సక్సెస్ అయింది.
Hub promotion activity, yeah, డెఫినెట్గా తప్పులేదు
కనీసం 9-10 వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. మంచి మంచి కంపెనీలు అక్కడ ఎలక్ట్రా అనుకోండి, ఇంకా రకరకాల కంపెనీలు అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టినాయి, ఇంకా కూడా పెట్టబోతున్నాయి. ఇవన్నీ జరిగింది. There is a purpose behind it.
Sir. ఈవెంట్ని ఎవరు తప్పట్టట్లే,
నేనేమంటున్నానంటే the మోటివ్ సార్, ఒకటి సార్, ఇవాళ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ అడిగినప్పుడు ఏంటంటే, what is the motive behind bringing forward the HMDA అన్నప్పుడు, ఒకవేళ స్పాన్సర్ పోతే ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి మోటివ్ ఏంటి కేటీఆర్ గారిది అన్నప్పుడు, రాష్ట్ర ప్రతిష్ట కాపాడటము, రాష్ట్ర ప్రతిష్ట కాపాడటము, electric vehicle manufacturing యొక్క పర్పస్ని డిఫీట్ చేయకూడదు, ప్రపంచవ్యాప్తంగా పేరు దెబ్బతీయొద్దు అనేటువంటి ఉద్దేశమే తప్పితే దీంట్లో ఏదో ఈ 55 కోట్ల రూపాయలు ఎవరో తీసుకోవాలి.
ఈవెంట్ మిస్ కాకూడదు డెఫినెట్గా. I to agree, correct sir. ఒక విషయం అండి, ఒక విషయం, రాష్ట్రాన్ని మీరు అన్న
Unfortunate that you're trying Best of this.
వెంకటకృష్ణ గారు
పాయింట్ I to
అందాల
దాంట్లో కాంట్రడిక్ట్.
agree.
పోటీలతో ఏమొచ్చింది రేవంత్ రెడ్డి గారు అని ప్రశ్నిస్తే మీరు ఎప్పుడైనా సమాధానం చెప్పారా?
అంటే టూరిజం అది. ఇప్పుడు మీరు కూడా తక్కువ తినలేదులే, ధాన్యం రాసులు తడిచిపోతుంటే రేవంత్ రెడ్డి అందాల రాసులు చుట్టూ తిరుగుతున్నాడని మీరు కూడా కామెంట్ చేశారు.
You never try to. Of course yes,
ఇక్కడ అదొక
of course yes, fact.
ఎట్లా అంటారండి, అదొక టూరిజం ప్రమోషను, ఇది ఒక Industrial promotion.
మరి మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు అంటే?
Yeah, నేను అదే అంటున్నా.
absolutely ఫ్యాక్ట్ ఫిగర్స్ ఉన్నాయి మీ దగ్గర.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక ట్రయల్ అయిన తర్వాత, ఒక్క నిమిషం సీనన్న, ఒక్క నిమిషం, ఒక ట్రయల్ అయిన తర్వాత, ఒక ఫస్ట్ టర్మ్ రేసింగ్ అయిన తర్వాత ఆ ఏజెన్సీ తప్పుకుంటే మళ్ళీ సెకండ్ ఇది రాదేమో అని ప్రభుత్వం హెచ్ఎండిఏని ఎంటర్ చేసింది, which is
ఇప్పుడు ఒకటి వెంకటకృష్ణ గారు
absolutely right.
correct, which is correct.
అవును, right, it is right, we agree to it actually.
ఎందుకంటే అది ఈవెంట్ పోకూడదు, మన దగ్గరే ఉండాలి, తెలంగాణ ప్రమోషన్ జరగాలి, అంతవరకు కరెక్ట్.
అవును అవును, అబ్సల్యూట్లీ.
కాకపోతే ఇప్పుడు అక్కడ ఆరోపిస్తున్నది ఏంటి అని అంటే అందులో క్యాబినెట్ అప్రూవల్ లేదని, process lapses, procedural lapses, అది చెప్తున్నా.
ప్రాసెస్ ల్యాప్సెస్ మాడుతున్నారు, which generally should be a departmental enquiry, not more than that.
అది జరగాలి, అది జరుగుతోంది కదా, అది జరుగుతోంది.
You are trying to fix KTR with ulterior motive. కేటీఆర్ని ఫిక్స్ చేయాలనే ప్రయత్నం అనేది ulterior motive.
యా, Srinivas Reddy గారు ఏమన్నా 1 minute conclude చేస్తారా?
It must be more, nothing more than departmental enquiry.
1 Minute
ఇప్పుడు దీంట్లో వెంకటకృష్ణ గారు దీంట్లో కాంట్రడిక్షన్ ఉందని మీకు అనిపించట్లేదా?
సార్.
ఫస్ట్ టైము ఎంతో అట్టహాసంగా ఆర్భాటంగా ఫార్ములా ఈ కార్ రేస్ను తీసుకొచ్చి హైదరాబాద్ నడిబొడ్డున పెట్టిన తర్వాత ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు మిత్రులు క్లెయిమ్ చేసినట్టుగా అది అయిపోగానే వేల కోట్ల రూపాయలు వచ్చినాయి అన్నప్పుడు ఆ స్పాన్సర్కి ఎంత లాభం వచ్చి ఉండాలా? ఇంత ఇంటర్నేషనల్ ఈవెంట్ అయిపోయి గ్లోబల్ రూట్ మ్యాప్లో ఉన్న దాన్ని ఈవెంట్ని ఒకవేళ అంత సక్సెస్ అయ్యి ఉంటే ఆ స్పాన్సర్ ఇప్పుడు ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ అనేది 2-3 ఏళ్లకు లాంగ్ టర్మ్ విజన్ ఉంటుంది కంపెనీస్కి. ఒకసారి స్పాన్సర్ అయిపోయి అది నష్టం వచ్చిన తర్వాత ఏమాత్రం లాభం ఉన్నా దీనివల్ల మాకు రెప్యుటేషన్ వస్తుంది, మా బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది అంటే కంటిన్యూ చేసేవాళ్ళు కదా. ఏమీ లాభం లేదు దీంతో మాకు బొక్క తప్ప అని అనుకున్నారు కాబట్టి వాళ్ళు అర్ధాంతరంగా వెనక్కి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. మరి వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఎలక్షన్ ఉన్నప్పుడు తొందర తొందరగా ఎందుకు తీసుకొచ్చిండ్రు? దీని వెనక ఈ మొత్తం ఈ స్పోర్ట్స్ ఈవెంట్ ఇక్కడ తీసుకురావడం వెనుక ఏమైనా పెద్ద కుట్రకోణం దాగి ఉందా? దీని వెనక ఏమైనా మతలబు ఉందా?
అంటే ఒకటి శ్రీనివాస్ రెడ్డి గారు,
లేదా ఇంటర్నేషనల్ కంపెనీస్ తోటి ఏమైనా కుమ్మక్కయ్యారా అనేది కూడా ఆలోచన చేయాలి కదా.
యా డెఫినెట్గా అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్, ప్రొసీజరల్ ల్యాప్సెస్, వయలేషన్స్ ఇవన్నీ జరిగి ఉండొచ్చు. బట్ కుట్ర ఉంది అనేది అంత పెద్ద ఇది ఉంటుందని ఏమో, I don't agree.
ఇప్పుడు ఒక మిస్సింగ్, వెంకటకృష్ణ గారు,
అంటే నాకైతే నేను అనుకోవట్లేదు.
ఇప్పుడు ఒకటండి
ఒక మిస్సింగ్ ల్యాండ్ బయటకు వెళ్ళి
ప్రభుత్వ పరంగా
I will
మాట్లాడితే.
ఒక్క నిమిషం,
quote one. వినండి వెంకటకృష్ణ గారు, I want substantiate my argument.
ప్రభుత్వం వైపు నుంచి political,
Venkatakrishna
చెప్పండి చెప్పండి అన్న, చెప్పండి.
గారు, ఇప్పుడు దీంట్లో అవర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఒక విషయం మాట్లాడినరు. నేను అనుకుంటున్నా ముఖ్యమంత్రి గారు ఒక విషయం ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాట్లాడినాక ఒక దారుణమైన విషయం అది ఏందో చెప్తా, దానికి కౌంటర్ ఎక్కడ రాలేదు. కేటీఆర్.